Friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ ఎస్ఎస్ రెడీమేడ్స్ అయితే మనమైతే ఉన్నామండి. ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్ మీ అందరికీ వెల్ నోటెడ్ షాపు. మన గుంటూరు బస్ స్టాండ్ కి దాటిన తర్వాత మనకు వచ్చేసరికి మణప్పురం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అయితే వస్తుంది. అండ్ మణప్పురం బ్రిడ్జ్ దిగిన వెంటనే మనకి మెట్రో ఉంటుందండి. మెట్రో ఆపోజిట్ లైన్ లో మనకి వచ్చేసరికి SS saris and readymade shop అయితే ఉంటుంది. ఈ రోజు సిస్టర్ అయితే రాలేదు, అందుకని మనం ఇటువైపు ఉండి ఇంట్రో అయితే ఇస్తున్నాం అనమాట. అయితే శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. మరి స్టార్ట్ అయినందుకు శ్రావణ మాసం ఆఫర్లా, ఆషాఢ మాసం క్లియరెన్స్ సేల్లా అని మీకు డౌట్ రావచ్చు. ఈ వీడియో వచ్చేసరికి రెండు కలిపి ఉండబోతున్నాయి. అటు ఆషాఢం క్లియరెన్స్ సేల్లా ఉంటుంది, ఇటు శ్రావణ మాసం అండ్ ఆఫర్స్ సేల్లా ఉంటుంది అనమాట. సో దాని మీనింగ్ వచ్చేసరికి మనకి అన్ని కూడా పార్టీ వేర్ డిజైన్స్ అండి, చాలా లేటెస్ట్. ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు నేను చూపిస్తా చూడండి. ఇలాంటి హెవీ హెవీ పార్టీ వేర్ శ్రావణ మాసం డిజైన్స్, ఆషాఢం ఆఫర్ ప్రైజెస్ అనమాట. అస్సలు చాలా చాలా లో ప్రైజెస్కి అయితే మనం ఇవ్వబోతున్నాము. అండ్ చాలా కలెక్షన్ ఉందండి. వీడియోని అయితే కొంచెం స్పీడ్గా అయితే చూపించేస్తామన్నమాట. మీరు కూడా చాలా క్లారిటీగా అయితే చూడండి. అండ్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తాము. చాలా hot hot and heavy party wear dresses అయితే మన వీడియో కలెక్షన్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోని మాత్రం స్కిప్ చేస్తే, స్కిప్ చేసే సమయంలో ఏదైనా ఒక మంచి కలర్, మంచి డ్రెస్ మిస్ అయిపోవచ్చు. అందుకనే వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా స్లోగా కొంచెం మొత్తం అయితే వాచ్ చేసేయండి. అండ్ షాప్ని విజిట్ చేస్తారా? హ్యాపీగా విజిట్ చేయండి. మీకు వీడియో కాల్ కావాలా? వీడియో కాల్ ఉంది. ఇప్పుడైతే మాత్రం super dresses క్లియరెన్స్ సేల్ prices అయితే ఇవ్వబోతున్నాం. లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాము. వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ ఫస్ట్ వచ్చేసరికి మనకి బ్లూ కలరు. అండ్ మనకి వచ్చేసరికి నెక్కి వచ్చేసరికి డిజైన్ వచ్చింది. అలానే మనకి హ్యాండ్స్ వచ్చేసరికి మనకి హ్యాండ్స్ చూపిము, బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి. హిప్ బెల్ట్ అండ్ మనకి జార్జెట్, అలానే మనకి వచ్చేసరికి బాటమ్, అలానే మనకి వచ్చేసరికి కిందంతా కూడా పట్టు బార్డర్. సైజ్ ఏంటి?
L double XL.
L L, XL, double XL సైజెస్లో availability.
L to double XL.
Only single piece.
Singles only.
ఇందులో కలర్స్ అయితే ఉండవండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్, చందేరి ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి నెక్ దగ్గర నుంచి ఫుల్ వర్క్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి 1500, 2000 వరకు ప్రైజెస్ ఉంటాయి. కానీ మరి ఈ రోజు ఏం ప్రైస్ ఇవ్వబోతున్నాం?
699, only 699.
Only ₹699 మాత్రమేనండి. మీరు ఏం తీసుకున్నా కేవలం 699 రూపాయలు.
స్పెషల్ ఆఫర్ అండి మన దగ్గర ఇది.
Very special offer.
Special offer.
ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. నెక్ అంతా కూడా మనకి వచ్చేసరికి ఫుల్ స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఏదైనా కూడా L to double XL, ఏదైనా కూడా మీకు సింగిల్ పీసే. అన్ని కూడా సింగిల్ పీసెస్ అండి. మళ్ళీ ఇందులో కలర్స్ ఉంటాయా, అందులో కలర్స్ ఉంటాయా అని అస్సలు అడగండి. ఒక క్లియరెన్స్ సేల్, ఏం తీసుకున్నా 699 రూపాయలు మాత్రమే. ఇది చూడండి, మనకి మంచి mustard and choco sequence and Kalamkari. Neck వచ్చేసరికి ఫుల్ వర్క్, స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట. కింద మనకి క్రష్డ్తో మనకి కాంట్రాస్ట్ మనకి బార్డర్ అయితే వచ్చింది. ఫుల్ మనకి L, XL, 2XL sizes. And మీకు వీడియో కాల్ కావాలంటే ప్రొవైడ్ చేస్తాం, కానీ కలర్స్ అయితే ఉండవు కదా?
ఏదైనా సింగిల్ పీసెస్.
Single pieces. క్రష్లో మరొక డిజైన్ చూడండి, ఎంత ఫ్లేర్ వచ్చిందో. ఫ్లేర్ చూడండి ఎంత ఉందో. థిక్ నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి పీచ్ పింక్. నెక్ వర్క్ చూపిద్దాం బ్రో.
Okay, just హిప్ బెల్ట్ కూడా వచ్చింది.
Hip belt కూడా వచ్చింది.
దుపట్టా అనమాట. Just 699 only, just 699 only. ఇంత పార్టీ వేర్ డిజైన్స్ మంచి క్లియరెన్స్ సేల్ పెట్టేశారు అసలు. Really nice. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి మంచి, ఇదిగో చూడండి, neck work, navy blue, all over thread work.
minimum 2000 Piece ఒక్కొక్కటి ఇది.
Minimum 2000 ఈ ఆఫర్.
special offer కాబట్టి మనకి ఆఫర్.
అండ్ మనకి నెట్టెడ్ దుపట్టా.
శ్రావణ మాసం ఆఫర్ అంతే ఇది.
సో నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ విత్ మనకి పట్టు కాంట్రాస్ట్ బార్డర్ రెడ్ కలర్ వచ్చింది. మనం ఫస్ట్ బార్డర్ చూపిస్తున్నాము. నెక్ వర్క్, హ్యాండ్స్ ఇలా వచ్చింది. లెఫ్ట్ సైడ్ అంతా కూడా కర్దానా ఫినిషింగ్ వచ్చిందా? బాగుంది work. Okay, just price మనకి 699 ఓన్లీ.
చున్నీ కూడా వర్క్.
అబ్బా, దుపట్టా కూడా ఫుల్ వర్క్ వచ్చిందిగా. అండ్ మనకి వచ్చేసరికి చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో. జస్ట్ 699 ఓన్లీ అనమాట. నువ్వు ఎక్కడ బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ మనకి అంటే స్టాండ్ మీద మీకు వచ్చేసరికి హాఫే కనిపిస్తుందని మళ్ళీ మేము ఇలా నిలబడిన పొజిషన్లో డ్రెస్ చూపించాల్సి వస్తుంది. చూడండి ఎంత బాగుందో. అటాచబుల్ కోటేగా, నెక్ వర్క్.
టచ్ ఒకటి నెక్ వర్క్ చున్నీ వచ్చింది.
ఏదైనా దుపట్టా ఉందా? టూ కలర్ కాంబినేషన్లో మనకి దుపట్టా అనమాట. Just price 699 only. Beautiful Chanderi gold. ఈ ఫ్యాబ్రిక్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉందండి. ఆల్ ఓవర్ వర్క్, నెక్ దగ్గర నుంచి full work, full work, full work, hip belt and కింద వరకు. అండ్ మనకి అంబ్రెల్లా అనమాట. బాగుంది డ్రెస్ అయితే మాత్రం. Dupatta okay, netted dupatta sequence. Just price 699 only.
699.
So one more beautiful and neck అంతా కూడా ఫుల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. చూడండి, stone work, mirror work. And మనకి వచ్చేసరికి ఇది టూ కలర్ కాంబినేషన్, మనకి మెరూన్ అండ్ బ్లూ కలరు. కింద చూడండి మనకు వచ్చేసరికి చాలా హెవీ ఉంది, లాంగ్ లెంత్ ఉంది. అండ్ రామా గ్రీన్ కలర్ మనకు వచ్చేసరికి బాటమ్ అనమాట. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. ప్రతి డ్రెస్కి దుపట్టా కన్ఫామ్ ఉంటుందండి. అబ్బో, కట్ బార్డర్ ఇచ్చారా? బాగుంది దుపట్టా. ఈ కాంబినేషన్ చాలా క్రేజీగా ఉంది. ఇలాంటివి కూడా మామూలు క్లియరెన్స్ సేల్ పెట్టాల. Just 699 rupees. Super. Next design చూద్దాం, చాలా బాగుంది. సో వన్ మోర్ నెమలిపించం బ్లూ అండ్ మనకి వైట్ కలర్తో మనకంతా కూడా చూడండి మంచి కలీ థ్రెడ్ వర్క్ అనమాట. అండ్ మనకు వచ్చరికి నెక్ కూడా చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది. అండ్ నెక్ కూడా చూడండి మనకి నెక్ ప్యాటర్న్కి ఎంత వర్క్ వచ్చిందో, విత్ మనకి మిర్రర్ కూడా అనమాట. హ్యాండ్స్కి విత్ మనకి డ్రెస్ బార్డర్ కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చింది. జార్జెట్ మనకి లైనింగ్ చాలా బాగుందండి. 2XL size ఉంది ఆల్మోస్ట్. దుపట్టా ఉందా?
దుపట్టా అన్ని చున్నీలు వస్తాయి.
అన్నిటికీ దుపట్టాలు వస్తాయండి. విత్ మనకు వచ్చరికి ఏదో ఒక వర్క్ టాప్కు రిలేటెడ్గా. 699 ఓన్లీ. రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్. ఇవన్నీ కూడా మీకు క్లియరెన్స్ ఇప్పుడు రాబోతున్నాయి. ఇవన్నీ కూడా నెక్స్ట్ మన కలెక్షన్ ఇవేదే ఉంటుంది. మంచి డార్క్ మెజెంటా పింక్ అండి. Dark pink all over work వచ్చిందిగా నెక్ దగ్గర నుంచి ఒక పార్ట్. అండ్ మనకి వచ్చేసరికి హిప్ బెల్ట్ కాడ నుంచి మొత్తం అంతా ఆల్ ఓవర్ అండి, ఆల్ ఓవర్. ఫ్లేర్ ఒకసారి కింద చాలా ఉంది.
చాలా ఫ్లేర్ ఉంది. అన్ని డ్రెస్సెస్కి అంతే, విత్ లైనింగ్ ఆల్సో అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా వచ్చేసి Only frock, 699 only.
ఓన్లీ ఫ్రాక్ అది.
Yellow pink
short.
With మనకు వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి వర్క్, నెక్ అంతా ఫుల్ వర్క్, మిర్రర్ వర్క్ with మనకి వచ్చేసరికి ఎల్లో అండ్ కింద వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. Really nice. And dupatta వచ్చేసరికి ఇదిగోండి, మనకి కంప్లీట్గా టాప్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ అయితే దుపట్టా వచ్చిందనమాట. చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. L2 మనకి వచ్చేసరికి 2XL size. Just price 699 only. SS Sarees and Readymades మన గుంటూరు అండ్ మనకి మెట్రో దగ్గర షాప్ అయితే ఉంటుందండి. అంటే మెట్రో దగ్గర అని కాదు, మెట్రోకి ఆపోజిట్లో మీకు లైన్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి సీ గ్రీను. ఇది కూడా మనకి క్రష్డ్ అండ్ మనకి వచ్చేసరికి కలంకారీ వచ్చిందనమాట. కింద ఫ్లేర్ చూడండి ఎంత ఫ్లేర్ ఉందో, చాలా ఫ్లేర్ ఉంది. అండ్ హిప్ బెల్ట్ ప్రొవైడ్ చేశారనమాట. అసలు ఇలాంటివి 699 ఎక్కడైనా పాసిబుల్ ఉంటాయా? మీరైతే గమనించండి. ఇవన్నీ కూడా మనకి ఎల్, XL, 2XL సైజెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా అనమాట. మంచి క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేశారు, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, beautiful yellow colour and neck అంతా కూడా ఫుల్ కర్దానా స్టోన్ అయితే వచ్చింది. విత్ మనకి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ అయితే చేశారు. ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి చాకో సీక్వెన్స్ అండ్ మనకి వచ్చేసరికి మంచి క్రష్డ్ అండ్ మనకి ముంగా బార్డర్ అండ్ పీస్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీరు దుపట్టా కూడా మల్టీ కలర్ షేడ్ అయితే ఇచ్చారనమాట. Just price ₹699 only. So చెప్పాం కదండి, L size, XL size, 2XL sizes వరకు మనకి అవైలబిలిటీలో ఉన్నాయని. అండ్ లాంగ్ లెంత్ ఫ్లేర్ చూడండి ఎంత హెవీగా ఉందో. విత్ మనకు వచ్చేసరికి మంచి డిజైనరీ ప్యాటర్న్ అండ్ బొట్టు మెరూన్ కలర్ అనమాట. అండ్ నెక్ అంతా కూడా ఫుల్ వర్క్, ఇదంతా కూడా మనకి హెవీ వర్క్ అయితే వచ్చిందండి. ఇలాంటి హెవీ వర్క్స్ మనం ఇస్తున్నాం ఈ రోజు స్పెషల్ స్పెషల్ ప్రైస్ కేవలం ₹699 మాత్రమే. అండ్ దుపట్టా అయితే కన్ఫామ్ ఉంటుంది. బాటమ్ అయితే కొన్నిటికి యూజ్ అవుతుంది, కొన్నిటికి మాత్రం మీరు లెగ్గిన్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇదైతే మంచి క్లియరెన్స్ sale. And one more colour, wow చాలా బాగుంది, బ్యూటిఫుల్. మనకి వచ్చేసరికి ఇది కూడా క్రష్డ్ అండ్ మనకి digital fabric and light and dark shade, wine ద్రాక్ష కలర్కి మనకి వచ్చేసరికి మంచి నిండు నేరేడు కలర్ బార్డర్ అనమాట. జస్ట్ ప్రైస్ 2 మనకి 699 only. Dupatta, bottom. And next colour చూద్దాము. అండ్ మంచి వైన్ అండ్ మనకి వచ్చేసరికి బ్రౌన్ షేడు. అండ్ ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, మీకు చాలా కలెక్షన్ ఉంది. తప్పకుండా ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్ అయితే విజిట్ చేయండి. మంచి పింక్ అనమాట, డ్రాగన్ ఫ్రూట్ పింక్, చాలా బాగుంది. ఇది కూడా మనకి గ్రే యాష్ కలర్ కాంబినేషన్లో మనకి వచ్చేసరికి అంతా కూడా చందేరి మెటీరియల్ మీద మనకి బార్డర్ అనేది ఇచ్చేసారనమాట. విత్ మనకి లోపల లైనింగ్ అనేది ప్రొవైడ్ అయితే ఉంది. హిప్ బెల్ట్ కూడా మనకి ఇలా వర్క్ అనేది వచ్చింది, చాలా బాగుందండి వర్క్ కూడా. అండ్ ఇవన్నీ కూడా ఇంత హెవీ ఐటమ్స్, ఇంత పార్టీ వేర్ ఐటమ్స్ మనం ఇస్తున్నాం జస్ట్ ప్రైస్ ₹699 ఓన్లీ అనమాట. And next colour ice cream green.
ఓకే, ఐస్ క్రీమ్ గ్రీన్ కూడా మనకు వచ్చేసరికి యాష్ కలర్ అయితే వచ్చింది. అన్నిటికీ ఫ్లేర్లు మనం అనుకున్న దానికన్నా చాలా హెవీగా ఉన్నాయి. ఫ్రంట్ అంతా కూడా మనకు వచ్చేసరికి ఇలా మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ దుపట్టా అయితే చూద్దాం. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 699 ఓన్లీ. అన్నిటికీ లైనింగ్ ఉంటుంది. కొన్నిటికేమో 3/4 హ్యాండ్స్ వచ్చేసినాయి. అలానే మనకి కొన్నిటికేమో హాఫ్ హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి. SS saris and readymades. And మన గుంటూరు మణప్పురం బ్రిడ్జి డౌన్ మనకి రైట్ సైడ్ మెట్రో ఉంటుంది. మెట్రో ఆపోజిట్లోనే మనకి కొంచెం ముందుకు వస్తే కొంచెం ఒక ఐదారు హౌసెస్ తర్వాత షాప్ అయితే ఉంటుంది. నేమ్ బోర్డ్స్ అన్ని క్లియర్గా ఉంటాయండి. మనకి సిమెంట్ కలర్కి యాష్ కలర్ కాంబినేషన్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది రోమన్ సిల్క్ మెటీరియల్ మీద. జస్ట్ ప్రైస్ 699 రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి కొంచెం పట్టు ఫ్యాబ్రిక్లో కస్టమైజేషన్ లుక్ అయితే ఇచ్చేసారు. Thick navy blue colour with మనకి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. ఫ్లేర్ అయితే చూడండి ఎంత హెవీగా ఉందో. శ్రావణ శుక్రవారాలకు కూడా చాలా బాగుంటుంది. విత్ మనకి నెక్ వర్క్ చూడండి. అలానే మనకి 3/4 హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి ప్రైస్ కేవలం కేవలం 699 రూపాయలు మాత్రమే. And one more beautiful yellow colour. ఇందాక సేమ్ కలర్ కాంబినేషన్ మనము పింక్ చూసామండి. అందులోనే మనకి ఇప్పుడు ఎల్లో కూడా అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ప్రైస్ 699 రూపాయలు. నెక్కు మాత్రం వర్క్ చూడండి ఎంత ఉందో. అలానే లెగ్గిన్ 2 కలర్ కాంబినేషన్లో దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి baby pink and Lux green. ఇప్పుడు ఇలా ఫ్రిల్స్తో, చిన్న చిన్న ఫ్రిల్స్తో కస్టమైజేషన్ చేయించుకోవడం బాగా ట్రెండింగ్గా ఉంది. అలానే మనకి లోపల క్యాన్లు అన్నీ ప్రొవైడ్ చేశారు. నెక్కు అయితే ఒక్కసారి చూపిస్తామండి. చాలా హెవీ వర్క్ వచ్చింది. ఓకే, జస్ట్ ప్రైస్ 699. కొన్ని పీసెస్కి అయితే అసలు నమ్మబుద్ధి కూడా కావట్లేదు, ఆ ప్రైస్కి ఎలా పెట్టారా అనిపిస్తుంది. మంచి క్లియరెన్స్ అమ్ముకునే వాళ్ళు ఎవరైనా కొంచెం బల్క్గా లాటుగా తీసుకున్నారంటే ఈ కలెక్షన్ బాగుంటుంది. ఇదైతే మాత్రం కూల్ అండ్ క్లాసీ కలరు. కిందంతా కూడా ఈ చమ్కీ వర్క్ చాలా డిఫరెంట్ అయితే ఉందన్నమాట. వెరీ నైస్ అండి. అలానే నెక్ కూడా చాలా బ్యూటిఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. వెరీ వెరీ నైస్ అండి. అండ్ వీటిల్లో ఏమైనా కలర్స్, దుపట్టా అండ్ మనకు వచ్చేసరికి లెగ్గిన్ ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. ఈ పీస్ 2 ఉందండి, ఇందాక కూడా చూసాము. ఎవరైనా ఇట్లా 2 ఇలాంటి క్లియరెన్స్ సేల్లో కూడా 2 ఎవరికైనా ఒకటే లాంటి పీస్ కావాలంటే చక్కగా తీసుకోవచ్చు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 699 ఓన్లీ. ఇంకా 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 ఇదే ప్రైస్లో ఉన్నాయా కలెక్షన్ అండి?
ఉన్నాయి, చాలా ఉన్నాయండి.
Next fabric, next colour white గ్రీనా? ఫ్రాకా దుపట్టా ఉందా బ్రో?
దుపట్టా ఉంది.
దుపట్టా ఉందా?
లెగ్గిన్ వచ్చింది, దుపట్టా వచ్చింది.
లెగ్గిన్ దుపట్టా రెండు వస్తుంది. బాగుంది design. Okay, nice. Horlicks cream colour మంచి గ్రీన్ కలర్ అన్నమాట. బాగుంది. సేమ్ ప్రైజేగా?
Same price, 699.
699 only. ఇది బ్రౌను. ఇవన్నీ కూడా L, XL, 2XL sizes. మీరు చక్కగా ప్రతి డ్రెస్ మీరు స్క్రీన్ షాట్ తీసి ఎక్సెల్లో కావాలంటే అడగండి, చక్కగా అయితే ఇచ్చేస్తారనమాట. హ్యాండ్స్ లోపల ఉన్నాయా? Okay, full work hands.
okay.
బాగుంది డిజైన్ ఇది కూడా.
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 699 ఓన్లీ. మంచి క్లియరెన్స్ సేల్, చాలా మంచి క్లియర్. అసలు రావు ఇలాంటివన్నీ. 1500, 2000 ఈజీగా ఉంటాయి. కొన్ని కొన్ని పెద్ద పెద్ద మాల్స్లోకి వెళ్తే 2,500 కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. Very nice, very nice. మన ఛానల్కి మంచి ఆఫర్ ఇచ్చారు బ్రో మీరైతే మాత్రం. చాలా బాగుంది, వెరీ రీజనబుల్ అనమాట. అసలు రీజనబుల్ ఏంటి, ఛాన్స్ ప్రైస్. అసలు మిస్ చేసుకోవద్దండి. ఖచ్చితంగా అయితే ఈ ఛాన్స్ని వదులుకోవద్దండి. ఓ white and lemon yellow colour, నెక్కి హిప్ బెల్ట్ వచ్చింది. అలానే నెక్ పార్ట్కి మనకి ఫుల్ వర్క్ కూడా వచ్చింది అనమాట. ఇది ఆల్మోస్ట్ టూ, ఆల్మోస్ట్ అండి, అన్నీ కూడా అన్ని సైజెస్ ఉన్నాయి. ఎల్ సైజ్ ఉంది, ఎక్సెల్ ఉంది, 2XL ఉంది. 2XL కూడా చాలా పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు మనం ఈ ప్రైస్కి పెట్టి తక్కువ.
ఓన్లీ ఫ్రాక్ ఇది.
ఓన్లీ ఫ్రాకా?
Only frock.
Only frock. కిందంతా కూడా చూడండి, మనకి బుష్ వచ్చినట్టుగా ఎంత బాగా ఇచ్చేసారు వైర్ ఫినిషింగ్తో. చాలా బాగుంది Barbie look. Nice. Hands georgette మీద డబల్ హ్యాండ్స్, మోతీ వచ్చింది, బాగుంది. ఇది కూడా same price?
Same price.
Same price, బాగుంది. Blue and ash.
ఇది ఓన్లీ ఫ్రాకే.
నెక్స్ట్ కూడా ఓన్లీ ఫ్రాకా? ఓ చాలా బాగుంది. అసలు ఎవరైనా ఇలాంటివి కొనాలంటే ఒక 1500, 1200 అయితే అట్లీస్ట్ ఎబోనే పెట్టాలి. డార్క్ ద్రాక్ష కలర్కి మనకు వచ్చేసరికి మంచి పింక్ షేడ్ అనమాట. ఆల్ ఓవర్ మిర్రర్ వర్క్ అనమాట. బాగుంది. ఓన్లీ ఫ్రాక్ అండి ఇది కూడా. సో జస్ట్ ప్రైస్ 699 only. కేవలం 699 ఓన్లీ. ఆల్మోస్ట్ XL వరకు సరిపోతుంది. ఇదైతే మనకి 2XL, పక్కా 2XL వరకు సరిపోతుందండి.
Double XL.
Double XL సరిపోతుంది. మంచి కనకాంబరం కలరు విత్ మనకి వచ్చరికి navy blue colour, 699 only అనమాట. హ్యాండ్స్ కూడా వచ్చేసినాయి. ఓకే బ్రో, టూ కలర్ కాంబినేషన్లో దుపట్టా, మనకి నావీ బ్లూ కలర్లో దుపట్టా అనమాట. సో నెక్స్ట్ ఇప్పటి వరకు డ్రెస్సెస్ చూసాం. నెక్స్ట్ ఏమి ఇవ్వబోతున్నారు?
Top.
Crop tops.
Crop tops.
Same ప్రైజా?
Same price, six double
okay, అవి కూడా చూసేద్దాం అయితే. Crop tops size?
L size.
Only L సైజులో క్రాప్ టాప్స్ సేమ్ ప్రైస్లో.
Same price, 699.
699 only అనమాట. అండ్ మనకి వచ్చరికి బాటమ్ అండ్ దుపట్టా ఇవన్నీ కూడా ఇంకా కన్ఫ్యూజ్ ఏం లేదు కాబట్టి మీడియం వాళ్ళు తీసుకోవచ్చు, లార్జ్ సైజ్ వాళ్ళు తీసుకోవచ్చు. వైట్ విత్ మనకి వచ్చరికి క్రీమ్ అండ్ ఎల్లో టాప్ అనమాట. క్రాప్ టాప్ అయితే వచ్చింది. జస్ట్ 699 ఓన్లీ. మంచి క్లియరెన్స్ సేల్ అండి ఎస్ఎస్ శారీస్ అండ్ రెడీమేడ్స్ నుంచి. ఎస్ఎస్ శారీస్ అండ్ రెడీమేడ్స్ నుంచి మంచి క్లియరెన్స్ సేల్ అనమాట. సో మెనీ వీడియోస్ షేర్ చేసాము, సో మెనీ వీడియోస్ వీరి దగ్గర నుంచి మనము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి రెడ్ అండ్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలరు. కిందంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. అలానే మనకి వచ్చేసరికి దుపట్టా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టాప్కి వచ్చేసరికి ఫుల్ వర్క్ అనమాట, నావీ బ్లూ, జస్ట్ 699. ఇంకా నెక్స్ట్ వన్ మోర్.
బాగుంది బ్రో, పట్టు ఫ్యాబ్రిక్ వచ్చింది. అంతా కూడా full thread work. Yellow and మనకి వచ్చేసరికి maroon, purple maroon. Okay, full work వచ్చింది.
హ్యాండ్స్ లోపల వస్తాయి.
హ్యాండ్స్ వచ్చేసరికి లోపల వచ్చినాయి. ఇంకా చాలా ఉన్నట్టున్నాయి. హిప్ బెల్ట్ కూడా ఉన్నట్టుందిగా.
హిప్ బెల్ట్ ఉంది.
ఓ, ఇంత హెవీ పీసెస్ కూడా 699 ఓన్లీ అనమాట. కేవలం 699 ఓన్లీ అనమాట. ఓకే.
ఏ సైజ్ ఇచ్చారు?
సో మంచి బ్లూ అండ్ మనకు వచ్చేసరికి స్కై షేడ్ అనమాట. చాలా బాగుంది, full bandhani crushed. And next వచ్చేసరికి టాప్ మీద అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. 699 ఓన్లీ అండి. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ ఎల్ ఎక్సెల్ సైజెస్ వాళ్ళు, ఎం వాళ్ళు ట్రై చేయొచ్చు. అండ్ ఇందులో మాత్రమే 2XL లేవన్నమాట. మంచి మెహందీ గ్రీన్ అండి. ఇది కూడా ఫుల్లీ క్రష్డ్ అండ్ క్వైట్ అంటే కాంట్రాస్ట్ టాప్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్లో ప్రొవైడ్ చేశారు. ఫుల్ వర్క్ అండ్ ట్రై కలర్లో, అంటే టూ కలర్ కాంబినేషన్లో మనకి వచ్చేసరికి అంతా కూడా ఇదిగోండి, మనకి మంచి దుపట్టా అయితే వచ్చిందన్నమాట. డిజైనర్ వేర్ దుపట్టా. పీసెస్ అయితే చాలా బాగున్నాయి. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఎంత వెతికినా ఎంత తిరిగినా ఇలాంటి రేట్లకి మనం కూడా ఎక్కడ తీసుకురాలేము. అప్పుడప్పుడు మాత్రమే ఛాన్స్లు వస్తూ ఉంటాయి కాబట్టి చక్కగా అయితే యూస్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి పర్ఫెక్ట్ మెరూన్ అండ్ మనకి అమరాళ పచ్చ. Very nice. Address ఇంకొకసారి చెప్దాం బ్రో మనము. Metro opposite. So next వచ్చేసరికి మంచి పింక్ షేడ్ అండి, విత్ మనకి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. మెట్రో ఆపోజిట్ లో మనకి వచ్చేసరికి షాప్ అయితే ఉంటుంది. గుంటూరు మనకి బస్ స్టాండ్ దాటిన తర్వాత మనకి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జ్ ఆపోజిట్ పక్కనే మనకి మెట్రో ఉంటుందండి. And one more beautiful peacock blue, fully crushed అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. అండ్ దుపట్టాకు కూడా మనకి వర్క్ వచ్చింది. ఇది కూడా మనకి ప్లెయిన్ దుపట్టా కదా. టాప్ చూపిద్దాం. టాప్కి మనకి ఫుల్ వర్క్ వచ్చింది. జస్ట్ ప్రైస్ 699.
699.
ఇవన్నీ కూడా M, L, little bit XL వాళ్ళకి కూడా సరిపోతాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. షేర్ చేస్తున్నారు మనకి.
లాంగ్ ఫ్రాక్స్ ఇవి కూడా. ఓన్ రేట్ మారింది ప్రైస్ 799.
సో ఇప్పుడు చూపించేవన్నీ 799 రూపాయలు.
799. L to XXL size.
L to XXL. ఇది మనకి వచ్చేసరికి ఎల్ ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది ఈజీగా. హ్యాండ్స్ వచ్చేసినాయి. గ్రే అండ్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ అనమాట. 799 రూపాయలు.
799.
ఓకే.
వీటిలో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్ నెట్ లో మినిమం 2000 పైన అమ్మిన పీసులు అన్ని ఆఫర్ పెట్టేసాం. శ్రావణ మాసం ఆఫర్.
ఆఫర్ పెట్టేసి హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చినట్టున్నారు.
హ్యాండ్స్ డిజైన్ వచ్చింది, బెల్ హ్యాండ్స్,
బాగుంది. Very nice, beautiful lemon yellow.
ash colour long frock. ఇది కూడా ప్యాంట్ చూసి రెండు వస్తాయి.
క్రష్ వచ్చింది, బాగుంది. విత్ మనకి వచ్చేసరికి నెక్కి వచ్చేసరికి స్టోన్ వర్క్ వచ్చింది. ఇది కూడా మనకి వచ్చేసరికి ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుంది. 799 ఓన్లీ.
దుపట్టా
దుపట్టా కూడా చాలా బాగుంది. కింద మళ్ళీ మనకి ఇలా లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఓకే.
Chanderi cotton long frock.
Chanderi cotton split layers వచ్చినాయి సైడ్కి ఇలా. Okay, next piece full all over thread work వచ్చింది. అన్నిటికీ మనకి దుపట్టా ఉంటుంది, అన్నిటికీ మనకి చున్నీ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట. So next material
Chanderi cotton, ఇది కూడా long frock.
Long frock with మనకి baby pink, full thread work అండి. Full all over thread work అనమాట. అండ్ పింక్ కలర్ చాలా బాగుంది, డిఫరెంట్గా.
చున్నీ డిఫరెంట్ వర్క్ వచ్చింది చున్నీ.
అసలు 799 చాలా ఆఫర్ ప్రైస్, బాగుంది పీస్ అయితే మాత్రం చాలా బాగుంది.
ప్యాంట్
SS sarees and readymades
ఇందా చూసాం కదా, ఇందా చూసాం దాంట్లోనే కలర్ ఇది, యాష్ కలర్లోనే కలర్.
యాష్ కలర్లోనే లక్స్ గ్రీన్ అనమాట. Okay,
dupatta
dupatta neck work. అసలు ఈ ప్రైజెస్కి వచ్చే కలెక్షన్ అయితే కాదండి, మిస్ చేసుకోవద్దండి.
దీనిలోనే కలర్
ఇందులోనే వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది, ఎల్లో కూడా ఉంది. చాలా బాగుంది, చాలా బాగుంది. Just 7 even ఈ 799 ఓన్లీ.
L to XXL 799.
దుపట్టా మంచి ఆరెంజ్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఎల్లోకి అండ్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అయితే వచ్చిందనమాట. బాగుంది, వెరీ నైస్ అండి.
Georgette long frock.
So georgette long frock అండి, నెమలి పింఛం బ్లూ కలరు.
ఇంత వీవింగ్ కాస్ట్ అవన్నీ ఒకసారి చూడండి.
మొత్తం అంతా కూడా మనకి వచ్చేసరికి వివింగ్ బార్డర్ అయితే వచ్చింది విత్ మనకంతా కూడా.
ఈ డబుల్ ఎక్స్ఎల్ ఇది.
ఇదైతే మనకి 2XL సైజులో వచ్చిందండి. నెక్ వర్క్ చూపిద్దాము చూడండి, నెక్ ఎంత బాగా ఇచ్చేసారు, వెరీ నైస్. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి బెల్ స్లీవ్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అంత సీక్వెన్స్ అండి, అంతా సీక్వెన్స్ దగ్గర నుంచి చూడండి క్లియర్ కట్ గా జార్జెట్ విత్ మనకి వచ్చేసరికి దుపట్టా అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 799 only, just 799 only అనమాట. 2XL size. And one more colour, ఇందాక మనం చూసిన పీస్ లోనే మనకి క్రీమ్ కూడా ఉంది.
Double XL.
Double XL,
ఇది కూడా మనకి వచ్చేసరికి XL double XL సరిపోతుంది అనమాట.
double XL.
మంచి ఆరెంజ్ కలర్ అండి. ఫ్రంట్ వర్క్ చూడండి, కిందంతా కూడా మనకి బార్డర్ అనేది కాంట్రాస్ట్ అనమాట. దుపట్టా అలానే మనకి బార్డర్. అండ్ నెక్స్ట్ పీస్ అయితే చూద్దాం. జస్ట్ ప్రైస్ 799 ఓన్లీ అనమాట.
ఇవన్నీ 15,000 2000 అమ్మినాయి.
Georgette crushing cloth
ఈజీగా 2K and 25 వరకు మనకి పెట్టిన prices SS sarees and readymades వాళ్ళు మనకు అందిస్తున్నారు స్పెషల్ స్పెషల్ ఆఫర్ ప్రైజ్లో. జస్ట్ వచ్చేసరికి మనకి 799 ఓన్లీ. కిందంతా కూడా మనకి కట్ వర్క్ అంతా కూడా కరదానా. అండ్ మనకి వచ్చేసరికి మిర్రర్ చూడండి, నెక్ వర్క్ కూడా అదిరిపోయింది. అండ్ XL వాళ్ళకి భలే సరిపోతుంది. డార్క్ నెమలి పింఛం గ్రీన్ అనమాట. Full hands and dupatta and మనకి బాటమ్. అండ్ నెక్స్ట్ పీస్ కూడా చూద్దాము. వెరీ వెరీ నైస్ అండి. ఈ ప్రైస్ కంటే రియల్లీ సర్ప్రైజింగ్ అండి. మనకి వచ్చరికి మణప్పురం బ్రిడ్జి డౌన్ మనకి కొంచెం ముందుకు వస్తే మెట్రో ఉంటుంది. గూగుల్లో కూడా మీకు మెట్రో అనగానే అర్థమైపోతుంది. అండ్ మనకి వచ్చేసరికి గుంటూరు అండి. చూసారు కదా, కిందంతా కూడా 2 స్టెప్స్ కి కూడా కట్ బార్డర్ ప్రొవైడ్ చేశారు, మిర్రర్ వర్క్ ప్రొవైడ్ చేశారు. నెక్ కూడా మనకి full all over mirror work అయితే వచ్చిందనమాట. అండ్ ఈ పీస్ కూడా మనకి దుపట్టా అండ్ మనకి బాటమ్ అన్నీ ఉంటాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 799 ఓన్లీ అండి. సో మరొక బ్యూటిఫుల్ కలర్ మనకి వచ్చేసరికి మంచి butterfly hands.
butterfly
వావ్, చాలా బాగుంది. Very nice. Attachable hip belt. చాలా చాలా పార్టీ వేర్ లుక్ వచ్చిందండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 799 ఓన్లీ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో పీస్ అయితే చూద్దాము. ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి మైకా డాట్స్ వేవ్ స్టైల్లో వచ్చిందనమాట. సో నెక్స్ట్ చందేరి, పట్టు చందేరి, thick navy blue colour, thick navy blue colour అండి.
coat అది.
పైన కోటు.
పైన కోట్ వచ్చింది. అలానే లోపల మనకి యోక్ పార్ట్ వరకు వర్క్ వచ్చింది. 3/4 కోట్ వచ్చింది అనమాట. కోట్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా అంతా కూడా thread work. Really nice. 3/4 hands.
ఏదైనా సింగిల్సే, కలర్స్ ఉండవు.
అన్ని కూడా సింగిల్ పీసెసేనండి.
సింగిల్సే.
ఏ పీస్లో అయినా మళ్ళీ కలర్ ఉందా, ఇంకో పీస్ చూడాలి.
మళ్ళీ దీంట్లో ఎల్ ఉందా, ఎక్స్ఎల్ ఉందా అంటే ఉండవు దాంట్లో.
ఓకే, ఏ సైజు ఉంటుందో అదే size.
ఆ size
ఇదైతే మనకి L XL sizes. Dark pink shade, dark double XL size, dark rose pink.
double XL.
కింద లేయర్కి అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. అలానే పై లేయర్కి కూడా మనకి సీక్వెన్స్, నెక్ వరకు ఫుల్లీ వర్క్ అయితే వచ్చిందనమాట. బాటమ్ దుపట్టాస్ అన్నిటికీ కన్ఫామ్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ పీస్ అయితే చూద్దాము. బ్యూటిఫుల్ ఆరెంజ్ అయితే చూస్తున్నాము. Georgette.
Georgette.
Double triple layer.
Triple A.
Wow, ఆరెంజే మనకి బాగా డిమాండ్ అయితే 3 లేయర్స్ ఉన్నాయండి. చూడండి, 3 లేయర్స్ ఉన్నాయి, చాలా బాగుంది. విత్ మనకి కిందంతా కూడా కట్ వర్క్ వచ్చింది. Really nice. Dupatta and bottom చూపిద్దాము. ఆల్మోస్ట్ బాటమ్స్ మీకు యూజ్ అయిపోయింది, దుపట్టా పర్ఫెక్ట్ గా యూజ్ అవుతాయండి. అండ్ బాటమ్స్ ఎటు లెగ్గిన్స్ వేస్తాం కదా. అండ్ నెక్స్ట్ కలర్ అయితే చూద్దాం. ఇవన్నీ కూడా జస్ట్ ప్రైస్ 799 ఓన్లీ అండి. Dark purple colour next piece వచ్చేసరికి.
ఇది ఎల్ సైజ్.
ఓకే, బార్డర్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. అలానే మనకి క్రష్డ్ మీద కూడా వర్క్, నెక్ కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. పీస్ అయితే లుక్ ఇది. Okay, bottom dupatta. Next colour waiting waiting. So next వచ్చేసరికి క్రీమ్ మెరూన్. ఈ కాంబినేషన్ ఎప్పుడూ బాగుంటుందండి. నెక్కి వర్క్, అలానే మిడిల్ పార్ట్ వరకు, హిప్ బెల్ట్ వరకు, డ్రెస్ బోర్డర్ వర్క్ అనమాట. దుపట్టా ఉందా బ్రో?
ఉంది. Net pant.
Okay, netted 2 colour bottom. Just 799 rupees only. So next one peach. అబ్బో చాలా బాగుంది. రోమన్ సిల్క్, చాలా హెవీ గెరా వచ్చింది, చాలా హెవీ గెరా వచ్చింది. Cool chart, cool colour, decent colour, nice. Okay, bottom dupatta. So next one, one more beautiful piece. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైస్కి ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అస్సలు రావు. మంచి సాటిన్.
L size.
L సైజా? so L అంటే ఎం వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట.
L size.
ఎక్స్ట్రా ఇలా split layer, heavy party wear look అండి. వావ్, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ ప్రైస్ 799 ఓన్లీ అండి.
సో మంచి ఎల్లో, బ్యూటిఫుల్ ఎల్లో, హల్దీలకి మస్తు యూజ్ అవుద్ది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. వేలకు వేలు పెట్టి కొననవసరంలా. జస్ట్ 799 పెట్టండి. Attachable coat, XXL size, perfect ఉంది, పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ ఉంది. మంచి నెమలి పింఛం బ్లూ అండ్ మనకి బార్డర్ కానీ మిర్రర్ వర్క్ కానీ అదిరిపోయింది. సో నైస్, వెరీ నైస్ అనమాట. చాలా హెవీ ఫ్లేరు, సూపర్ ఉంది పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ మనకి వచ్చేసరికి 799 ఓన్లీ. వావ్, వైట్ అనమాట. వైట్ ఎప్పుడు క్రేజీగా ఉంటుంది. జార్జెట్ ఫుల్ వర్క్, నెక్ కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి 2XL size. So XL వాళ్ళు కూడా టెంప్ట్ అయితే తీసుకోవచ్చు. Wow, one more beautiful floral georgette.
3XL.
Neck చూడండి ఎంత వర్క్ ఇచ్చారు. ఇది కూడా 2XL సైజే కదా?
2XL.
Super, ₹799 only అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ అండ్ మనకి పర్పుల్ కలర్ బార్డర్. అలానే నెక్ వచ్చేసరికి అటాచబుల్ మనకి ఇలా వర్క్ దుపట్టా అనమాట. ఇలా మనకి 3/4 hands, 799 only. ఇందులో వన్ మోర్ కలర్ ఉంది, మనకి వైన్ కాంబినేషన్ ఉంది, నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఉందన్నమాట.
ఇది ఓపెన్.
ఇవన్నీ కూడా 799 ఓన్లీ. బ్యూటిఫుల్ పీస్ అండి, బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్ అనమాట. అటాచబుల్ చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చేసిందో, కింద కట్ బార్డర్, అలానే దుపట్టా కూడా ఫుల్ వర్క్ వచ్చింది అనమాట. అలానే అటాచబుల్ మనకి వచ్చరికి స్ప్లిట్ లేయర్ కోట్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి సైజ్ ఎక్సెల్ కదా bro?
Next
Hands
balance.
bell sleeves వచ్చేసినాయి. జస్ట్ మనకి 799 ప్రైస్.
799.
వావ్,
శ్రావణ మాసం ఆఫర్.
అబ్బా అబ్బా, సూపర్ వెల్వెట్ ఫ్యాబ్రిక్ కదా, ఆల్ over ఇలాంటి ఫ్యాబ్రికే కాస్ట్ ఉంటుంది ఇంత వర్క్తో.
Velvet
Super. 7 Sharara బాటమా?
sharara pant.
టాప్ అనుకున్నా, ఓన్లీ బాటమ్ వచ్చింది. బాటమ్ కూడా మనకు ఒకసారి వర్క్ వచ్చింది. 799.
799.
సూపర్, చాలా సూపర్ అసలు, ఎవర్ గ్రీన్ అసలు. ఇంకా ఉందా కలెక్షను?
ఇంకా ఉంది, ఇది పైన పెట్టిన కలెక్షన్ చాలా ఉంది.
ఓకే, చూసేద్దాం అయితే.
అంతా హోల్సేల్ కిందే.
సో వీడియోలో ఇంకా కలెక్షన్ ఉందండి. యాక్చువల్లీ లెంత్ అయిపోతుంది కదా బ్రో, అందుకని ఇలా మనమైతే చూపిస్తున్నాము.
బాగా లెంత్ అయింది, కట్ చేస్తాం.
జస్ట్ ప్రైస్ 799 ఓన్లీ అనమాట. వైన్ యాష్ కలర్ నెట్టెడ్ మీద వర్క్, వైన్ మనకి వచ్చేసరికి మంచి పట్టు ఫ్యాబ్రిక్, నవీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి మంచి క్రీమ్ కలర్ ఫుల్లీ నెట్టెడ్ మీద మనకి వచ్చేసరికి ఫుల్లీ వర్క్. ఇవన్నీ కూడా 1500 ఎబోవ్ ఉంటాయండి. మనం ఇస్తున్నాం జస్ట్ 799. ద్రాక్ష కలరు అండ్ చందేరి కదా, చందేరి మీద నెక్ వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో.
చందేరి.
ఇవన్నీ కూడా మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేయమంటే చేస్తారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్, ఇది జార్జెట్ క్రష్డ్ వచ్చింది. అలానే వైట్ అండ్ కనకాంబరం షేడు, ఎల్లో అండి. చూడండి ఎంత వర్క్ వచ్చింది, పర్ల్స్ వర్క్ చాలా బాగుంది.
ఇది ఓన్లీ ఫ్రాక్. ఇది
ఓన్లీ ఫ్రాక్, హల్దీకి మామూలుగా ఉండదు. అంటే దాదాపు ఒక 2K అలా పెడుతున్నారు. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 799 ఓన్లీ అనమాట. ఇవన్నీ కూడా ఇంకా అలానే అండి, ఇవన్నీ కూడా.
మినిమం 2000 అమ్మిన పీసులు అండి, 2000 పైన అమ్మిన పీసులు ఇవి.
ఓకే,
శ్రావణ మాసం కాబట్టి ఆఫర్ పెట్టాం మనం.
Super SS Sarees and Readymades and Guntur and మనకి వనపురం బ్రిడ్జ్ డౌన్ మనకి వచ్చేసరికి మెట్రో ఉంటుంది. మెట్రో ఆపోజిట్ సైడ్లో మనకు వచ్చేసరికి ఎదురు లైన్లో, ఆపోజిట్ లైన్లోనే మనకు వచ్చేసరికి షాప్ అయితే ఉంటుందన్నమాట. ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్ తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, అలానే మీరు విజిట్ చేసినా కూడా మీకు వచ్చేసరికి సింగిల్ తీసుకోవచ్చు. అండ్ ఆన్లైన్లో అయితే మీకు ఏదైనా కలర్ అర్థం కాకపోయినా ఇట్లా మనం చూపించాం కాబట్టి మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేయమన్నా కూడా చేస్తారనమాట. Really really nice. Next మరొక ఆఫర్తో, నెక్స్ట్ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే వస్తాం. తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి.